ఎడతెరిపిలేని వర్షాలకు రాష్ట్రంలో వాగులు వంకలు పొంగిపొర్లుతుండగా చెరువులు అలుగుపారుతున్నాయి. సూర్యాపేట జిల్లా కోదాడలో షిరిడి సాయినగర్, తులసినగర్, గణేష్ నగర్, నయానగర్ కాలనీల్లో వరద నీరు నిలిచిపోయింది. అనంతగిరి కోదాడ ప్రధాన రహదారిపై రాకపోకలు స్తంభించాయి. నడిగూడెం మండలంలోని చౌదరి చెరువు మత్తడి దూకడంతో వరద ఇళ్లలోకి చేరుతోంది. పాలకవీడు మండలం కల్మెటతండా చింతవాగు దాటుతున్న క్రమంలో 3 బైకులు కొట్టుకుపోయాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ముంపునకు గురైన ప్రాంతాల్లో అధికారులు సహాయ చర్యలు చేపడుతున్నారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం లక్ష్మీపురం వద్ద బండ్లవాగులో ఆశా వర్కర్ ఇరుప లక్ష్మి గల్లంతై మృతి చెందారు. ఆసిఫాబాద్ జిల్లాలోని అటవీ ప్రాంతాల గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కొమరంభీం ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదిలారు. భద్రాద్రి జిల్లా సింగరేణిలో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. టేకులపల్లి మండలం కోయగూడెం ఉపరితల గనిలో 12,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలిగింది. మహబూబ్ నగర్ జిల్లా దివిటిపల్లి వద్ద వాగుధృతికి IT పార్కుకు వెళ్లే రహదారి కోతకు గురై ఆ మార్గంలో వెళ్తున్న ఓ బస్సు గుంతలో పడింది. అడ్డాకుల మండలంలో తిమ్మక్క వాగు ఉధృతికి రాకపోకలు నిలిచిపోయాయి. వనపర్తి జిల్లాలో వాగుల ఉధృతికి గోపాల్పేట, చెన్నూరు మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వికారాబాద్ జిల్లాలో వాగులు వంకలు పొర్లుతుండగా చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం దేవరంపల్లి వద్ద ఈసీ వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదలడంతో మూసి ఉరకలెత్తుతోంది. ప్రవాహ ఉధృతికి పలుచోట్ల పరిసర ప్రాంతాలు నీట మునిగాయి. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ జియాగూడ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
భారీ వర్షాల వల్ల హైదరాబాద్ జంట జలాశయాలకు వరద పోటెత్తుతుంది. దీంతో అధికారులు ముందస్తు జాగ్రత్తగా గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. దీంతో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రస్తుతం హిమాయత్ సాగర్ జలాశయం గేట్లను 9 గేట్లను కూడా తెరిచారు. ఆ 9 గేట్లను తెరిచి వాటి ద్వారా నీటిని కిందికి వదులుతున్నారు. దీంతో మూసీ నది ద్వారా కూడా నీరంతా కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని జియాగూడ వద్ద ఉన్నాం. ఈ జియాగూడ వద్ద మూసీ నది ప్రవాహాన్ని చూడొచ్చు మనం. ఇక్కడ దాదాపు లోతట్టు అంటే మూసీ నది పరివాహక ప్రాంతమైన జియాగూడ వద్ద కాస్త లోతట్టు ప్రాంతం ఉండడంతో ఇక్కడ రహదారిపై కూడా అంత వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రస్తుతము హిమాయత్ సాగర్తో పాటు ఉస్మాన్ సాగర్ జంట జలాశయాలు ఉన్నాయి హైదరాబాద్ ఎగువన. ఈ వరద నీటి అంతా కూడా అక్కడ ఉస్మాన్ సాగర్తో పాటు హిమాయత్ సాగర్ జలాశయంలోకి చేరుతుంది. ప్రస్తుతం అధికారులు హిమాయత్ సాగర్ జలాశయానికి సంబంధించిన 9 గేట్లను కూడా తెరిచి నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రస్తుతం ఉస్మాన్ సాగర్ జలాశయం వద్ద కూడా వరద నీరు భారీగా వస్తుంది. దీంతో ఇప్పటికే నిండుకుండలా మారింది. అంటే వచ్చే వరదను బట్టి కూడా అధికారులు ఉస్మాన్ సాగర్ జలాశయం గేట్లను కూడా ఎత్తే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉస్మాన్ సాగర్ జలాశయం గేట్లను కూడా అధికారులు ఎత్తితే ఆ రెండు జలాశయాల నుంచి వచ్చే నీటి వల్ల మూసి మరింత ఉధృతంగా ప్రవహించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే హిమాయత్ సాగర్ నుంచి 9 గేట్లను కూడా దిగువకు వదిలారు. ఆ తర్వాత వచ్చే వరద నీటిని బట్టి కూడా ఉస్మాన్ సాగర్ జలాశయాన్ని కూడా నీటిని వదిలే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఉస్మాన్ సాగర్ కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ రెండు జలాశయాల నుంచి వదిలే నీరును, అంటే ఒకవైపు హిమాయత్ సాగర్ జలాశయం నుంచి వచ్చే నీరు, మరోవైపు ఉస్మాన్ సాగర్ జలాశయం నుంచి వచ్చే నీరు, వరద రెండు జలాశయాల నుంచి వచ్చే వరద నీరు అంతా కూడా బాపుఘాట్ వద్ద కలుస్తుంది. అక్కడ సంగమం ఉంటుంది. ఆ సంగమం వద్ద ఈ రెండు జలాశయాలకు సంబంధించిన వరద నీరు అంతా కూడా కలుస్తుంది. ఇక్కడ సంగమం నుంచి ఈ కార్వాన్ జియాగూడ మీదుగా హైదరాబాద్ మహానగరంలోని మధ్య నుంచి కిందికి వెళ్తుంటే ఈ మూసి ఈ విధంగా మూసి ఉధృతంగా ప్రవహిస్తుంటే లోతట్టు ప్రాంతాలంతా కూడా కాస్త ఇబ్బంది పరిస్థితి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ హిమాయత్ సాగర్ జలాశయం నుంచి కూడా అధికారులు 9 గేట్లను ఎత్తారు. ఇక్కడ దాదాపు ఇన్ఫ్లో 27,000 క్యూసెక్స్ ఉంటే 9,900 క్యూసెక్స్ అవుట్ఫ్లో ఉంది. 3 గేట్లను 4 ఫీట్ల ఎత్తున, 6 గేట్లను 3 ఫీట్ల ఎత్తున పైకి తెరిచారు. అయితే దీనివల్ల వరద నీరు అంతా కూడా దాదాపు 9,900 క్యూసెక్ల వరద నీటిని కిందికి వదులుతున్నారు. ఉస్మాన్ సాగర్లో ప్రస్తుతం 3.9 టీఎంసీల నీటి సామర్థ్యం ఉండగా ఇప్పటికే దాదాపు 2.88 టీఎంసీల నీరు ప్రస్తుతం ఉంది అక్కడ. ఇక్కడ ఇన్ఫ్లో 3,000 క్యూసెక్లుగా ఉంది. అయితే అవుట్ మరి అంటే దీన్ని బట్టి అధికారులలో మరి ఎక్కువ వరద నీరు ఎక్కువగా వస్తే కిందికి వదిలే అవకాశం ఉంటుంది. దీన్ని బట్టి కూడా మరింత వరద పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే హిమాయత్ సాగర్ జలాశయం నుంచి 9,900కు పైగా క్యూసెక్ల వరద నీరు కిందికి వదిలారు. అంటే ఇప్పటికే అక్కడ కూడా హిమాయత్ సాగర్ జలాశయం నుంచి అధికారులు 9,900 కంటే ఎక్కువ నీటిని కూడా క్యూసెక్ల నీటిని కంటే ఎక్కువ కూడా కిందికి వదిలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ హిమాయత్ సాగర్ జలాశయం కూడా వరద ప్రవాహం ఎక్కువగా ఉంది. ఉస్మాన్ సాగర్ గేట్లను కూడా ఎత్తితే ఆ రెండు జలాశయాల నుంచి వచ్చే వరద నీరంతా కూడా బాపుఘాట్ వద్ద సంగమం వద్ద కలిసి అక్కడి నుంచి ఈ కార్వాన్, జియాగూడ, పురానాపుల్, చాదర్ఘాట్ ఈ విధంగా కిందికి మొసరంబాగ్ నుంచి ఆ విధంగా మొత్తం కిందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ వరద నీరు ఉధృతంగా ప్రవహించే క్రమంలో మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న లోతట్టు ప్రాంతాలు జలమయం అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా రెవెన్యూ అధికారులు అప్రమత్తం చేశారు. ఇప్పుడు ప్రస్తుతం మనం జియాగూడ వద్ద ఉన్నాం. ఇక్కడ జియాగూడ నుంచి అంటే ఇక్కడ కార్వాన్ నుంచి ఇటు పురానాపూల్ వెళ్ళడానికి రహదారి ఇది. ఈ రహదారి కొంచెం కాస్త ముందుకెళ్తే ఈ మూసీ పరివాహక మూసీ నది వెళ్ళే నీరంతా కూడా అక్కడ లోతట్టు ప్రాంతం కావడంతో ఈ జియాగూడ పురానాపూల్ రహదారి ప్రధాన రహదారిపైకి వచ్చి చేరింది. కాబట్టి ఈ ప్రాంతాన్ని అంతా కూడా రాకపోక నిలిపివేశారు. ఇక్కడ కాస్త ముందే అంటే కార్వాన్ నుంచి జియాగూడకు వచ్చే మార్గంలోనే అధికారులు ట్రాఫిక్ పోలీసులు బ్యారికేడ్లు వేశారు. బ్యారికేడ్లు వేసి ఈ రహదారి మీదుగా రాకపోకలు నియంత్రించారు. దీనివల్ల ఈ జియాగూడ నుంచి పురానాపూల్ మీదుగా హైదరాబాద్ అంటే ప్రధాన ఎంజీబీఎస్ అటువైపు వెళ్ళడానికి రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయి అధికారులు ప్రత్యామ్నాయ ట్రాఫిక్ పోలీసులు, శాంతి భద్రతల విభాగం పోలీసులు కానీ జిహెచ్ఎంసీ అధికారులు కానీ ప్రత్యామ్నాయంగా వేరే రహదారి కూడా ఏర్పాటు చేశారు. ఇతర రహదారుల మీదుగా కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్ళేవారు కూడా ఇతర ప్రాంతాల నుంచి వెళ్తున్నారు. అయితే ప్రధానంగా ఇక్కడ కాస్త ముందుకెళ్తే ఇంకా పురానాపూల్ నుంచి దిగువకు వచ్చి ఇటు ఈ రహదారి మీద ఇటు ఈ జియాగూడ వెళ్ళే మార్గంలో కాస్త ముందుకెళ్తే ఇంకా కాస్త లోతుగా ఉంది కాబట్టి ఈ మూసి వరద నీరంతా కూడా పక్క నుంచి మొత్తం వచ్చి ప్రధాన రహదారి పైన చేరింది. అయితే ప్రస్తుతానికైతే హిమాయత్ సాగర్ జలాశయం నుంచి దాదాపు 10,000 క్యూసెక్లు అంటే 9,900కు పైగా క్యూసెక్ల నీళ్లు వదిలారు. ఉస్మాన్ సాగర్ అయితే ఇంకా గేట్లు అయితే తెరియలేదు. ఒకవేళ ఆ గేట్లను కూడా తెరిస్తే వరద ఉధృతి ఇంకా మరింత పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు, రెవెన్యూ అధికారులు, హైదరాబాద్ కలెక్టర్కి సంబంధించిన విభాగం అధికారులు కానీ, జిహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా అధికారులు కూడా అందరూ కూడా సమన్వయం చేసుకొని మూసి వరద ఉధృతిని బట్టి, ఎందుకంటే నీటిపారుదల శాఖ అధికారులతో ఇప్పటికే సమన్వయం చేసుకుంటున్నారు. ఏ సమయంలో ఎక్కువ ఎంత వరద వస్తుంది, ఏ సమయంలో వరదని గేట్లను తెరిచే అవకాశం ఉందని చెప్పి కూడా ఇప్పటికే అధికారులంతా కూడా సమన్వయం చేసుకుంటున్నారు. ఉస్మాన్ సాగర్ జలాశయం గేట్లను ఎత్తే అవకాశం ఉంటాయి. ఒకవేళ వరద నీరు వచ్చే పరిస్థితిని బట్టి అంచనా వేసి ఉస్మాన్ సాగర్ జలాశయం గేట్లను ఎత్తితే కనుక నీటిపారుదల శాఖ అధికారులు ముందే హైడ్రా అధికారులకు కానీ, జిహెచ్ఎంసీ కానీ, రెవెన్యూ అధికారులకు కానీ సమాచారం ఇస్తారు. ఇప్పటికే హిమాయత్ సాగర్ జలాశయం నుంచి వస్తున్న వరద నీటికి ఉస్మాన్ సాగర్ జలాశయం నుంచి వస్తున్న వరద నీరు తోడైతే కనుక మూసి మరింత ఉధృతంగా ప్రవహిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో ఊహించిన దానికంటే కాస్త తక్కువే వర్షమే పడుతుంది. ఇవాళ అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసినప్పటికీ భారీగా ఎక్కడొక్కడ వర్షం నమోదు కాలేదు. కానీ ఎగువన కురుస్తున్న వర్షాల వల్ల జంట జలాశయాలు పూర్తిగా నిండుకున్నాయి. ఆ గేట్లను తెరవడంతో ఆ మూసీ పరివాహక ప్రాంతాలకు మాత్రం ప్రస్తుతం వరద ప్రభావం ఉంది. పక్కన లోతట్టు ప్రాంతాల్లో అక్కడక్కడ వరద నీరు వచ్చి చేరింది. ఆ మూసీ నదిని ఆనుకొని ఉన్న రహదారుల పక్కన మాత్రం ఈ విధంగా ఇక్కడ జియాగూడ లాగే కొన్ని ప్రాంతాలు మూసారంబాగ్ కానీ, ఆ తర్వాత చాదర్ఘాట్ వద్ద ఉన్న లోయర్ బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా వరద నీరు వచ్చి చేరడంతో అక్కడి నుంచి రాకపోకలు అయితే నిలిచిపోయాయి. ప్రస్తుతానికైతే ఇంకా ఎక్కువైతే వరద ఉధృతి లేదు. ఉస్మాన్ సాగర్ జలాశయం గేట్లను తెరిస్తే మాత్రం ఇంకా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారులంతా కూడా ఇప్పటికే సమన్వయం చేసుకుంటున్నారు. ఎలాంటి పరిస్థితి వచ్చినా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళను తరలించే విధంగా కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కొన్ని మూసి పరివాహక ప్రాంతాల లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం కూడా చేశారు. వాళ్ళకు సమీప ప్రాంతాల్లో ఉన్న పాఠశాలల్లో కానీ ఇతర జిహెచ్ఎంసీ పునరావాసాల కేంద్రాల్లో వాళ్ళు ఉండే విధంగా కూడా పునరావాస శిబిరాలు కూడా ఏర్పాటు చేశామని చెప్పి అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఇంకా ఉస్మాన్ సాగర్ జలాశయం గేట్లను ఎత్తి కనుక మూసి వరద ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ జియాగూడ వద్ద ఇక్కడే ఉన్న పరిస్థితి వద్ద ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ కాస్త నీళ్ళే ఉన్నాయి. ఇంకా ఎక్కువ మనం ఉన్న చోటు కూడా ఇదంతా కూడా పూర్తిగా నిండిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే వరద ఉధృతి పెరిగితే ఆ వరద నీరంతా కూడా పక్కకు వచ్చి రహదారి ఇలా లోతట్టు పక్కన సమీపంలో ఉన్న లోతట్టు ప్రాంతాలకు కూడా వరద నీరు చేరే అవకాశం ఉంటుంది. Over to you Kavya.